గత ప్రభుత్వంపై తెలంగాణ గ్యాజెటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఎంబీ కృష్ణ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం ఉద్యోగుల పట్ల అవలంబించిన సంకుచిత విధానాలతో ఆ ప్రభుత్వం కనుమరుగైపోయిందని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుంచి ఉద్యోగుల పట్ల, వారి ప్రతి సమస్య పట్ల చిత్తశుద్ధితో ఉన్నామని ప్రకటిస్తూ వస్తున్నారని చెప్పారు. ఉద్యోగులకు రేవంత్ రెడ్డి నాయకత్వంపై తమ పట్ల వారికి ఉన్న చిత్తశుద్ధిపై నమ్మకం ఉందన్నారు.
ఇప్పుడు మహిళా శక్తి
అందులో భాగంగానే నేడు హైదరాబాద్ జిల్లా శాఖ కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరుగుతుందని కృష్ణ యాదవ్ చెప్పారు. గ్యాజెటెడ్ అధికారులు పలు సమస్యల మీద తాము చర్చించి కొన్ని తీర్మానాలు చేయడం జరిగిందని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర అత్యంత నైపుణ్యం కలిగిన ఉద్యోగులను కలిగి ఉన్నామని, వారితో రాష్ట్ర అభివృద్ధి దశలో పనులు చేయించుకొని వారి సమస్యలు తీర్చడం పట్ల కూడా ప్రభుత్వం శ్రద్ధ వహించవలసిందిగా ఆయన కోరారు. ఈ సమావేశానికి పీజీఓ రాష్ట్ర సంఘం అధ్యక్షులు ఏరేలు శ్రీనివాసరావు, కార్యదర్శి ఎస్ సత్యనారాయణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
ప్రభుత్వాలు మమ్మల్ని ఎన్నో కష్ట నష్టాలకు చవి చూస్తే దాని ఫలితంగానే వాళ్ళేమయ్యారో తెలుసు మీకు. ఇప్పుడున్న మన ప్రజా ప్రభుత్వం ఖచ్చితంగా మన అధికారుల సమస్యలను నిరంతరము అడ్రస్ చేస్తూ త్రీ వన్ సెవెన్ జీవో కావచ్చు, సిపిఎస్ కావచ్చు, అలాగే మనకు సంబంధించిన ఏరియర్స్ కానీ జీపీఎఫ్ బిల్స్ కానీ అవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఇస్తా అని చెప్పి మాటిచ్చారు. ఖచ్చితంగా అవి అయ్యే విధంగా మా ఎగ్జిక్యూటివ్ లో ఇవాళనే అందరూ తీర్మానం చేశారు. ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలనలో అధికారులు, అటు ప్రజలు, ఉద్యోగులు అందరూ కూడా సుఖ సంతోష.